గులాబీ పార్టీ మైనంపల్లిని టార్గెట్ చేసిందా?
హనుమంతరావు గారు కావచ్చు, లేకపోతే ఆయన కొడుకు రోహిత్ రావు గారు కావచ్చు, వీళ్ళంతా కూడా మల్కాజ్గిరిలో మొన్న జరిపినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక రౌడీజానికి పరాకాష్ట, పచ్చి
మొన్న జరిగిన రచ్చకు కేసులు నమోదు చేయాలంటూ పట్టుబడుతుందా? నోరు పారేసుకున్న మైనంపల్లిపై విమర్శనాస్త్రాలతో సమాధానం ఇవ్వాలంటూ డిసైడ్ అయ్యారా?
రాబోయే బీఆర్ఎస్ ప్రభుత్వంలో తప్పకుండా ఈ మల్కాజ్గిరి మేడ్చల్ ఏదైతే గూండాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా జైళ్ళల్లో ఉండడం ఖాయం.
ఎమ్మెల్సీ శంభీపూర్ రాజును అంతలా ఫోన్లో బెదిరింపులతో టార్చర్ చేస్తుందెవరు? మర్రితో మొదలైన గొడవ మల్కాజ్గిరి వరకు పాకి బీసీ నేతలందరినీ మద్దతు కూడగట్టుకున్న వేళ మరలా సైబరాబాద్ సిపి వద్ద పంచాయతీ పెట్టడం వెనుక కారణం ఏమిటి?
సిటీని, గ్లోబల్ సిటీని ఇవాళ పద్దెనిమిది నెలల రేవంత్ రెడ్డి పాలనలో రౌడీజానికి అడ్డాగా మార్చి గూండా
కుటుంబంతో కలిసి యూరప్ పర్యటనలో ఉన్న మైనంపల్లి జరిగిన గొడవలన్నింటినీ లైట్ తీసుకునే పర్యటనకు వెళ్లారా? చిచ్చుపెట్టికి సరదాగా విదేశాల్లో ఉన్న ఆయనపై ఫిర్యాదు చేయడం వెనుక అసలు కారణం ఏమిటి? మల్కాజ్గిరిలో జరిగిన రచ్చపై మరి పోలీసులు కేసు నమోదు చేస్తారా? ఫస్ట్ ఫోకస్ మైనంపల్లిపై బీఆర్ఎస్ గురి నేటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
తప్పకుండా ktr చెప్తా ఉన్నా, నీ అరాచకాల మీద ఒక బుక్కు, మీ పది సంవత్సరాల అరాచకాల మీద ఒక బుక్కు రాయనున్నా. నేను
మార్గమైనటువంటి ఒక రౌడీజానికి పరాకాష్ట, పచ్చి బూతులకు పరాకాష్ట, బెదిరింపులకు పరాకాష్ట ఎట్లా ఉందో చూసినాం. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం.
అల్వాల్ చెక్కుల పంపిణీలో మొదలైన రచ్చ కాస్త మల్కాజ్గిరి వరకు పాకి అగ్నిగోళంగా మండిపోయింది. మర్రి రాజశేఖర రెడ్డి వర్సెస్ మైనంపల్లి అనుచర వర్గం అంటూ సాగిన వ్యవహారం కాస్త చివరికి రాధాకృష్ణ యాదవ్ వర్సెస్ మైనంపల్లిగా మారి మల్కాజ్గిరి గడ్డపై సవాళ్లు ప్రతి సవాలు చేసుకునే వరకు పరిస్థితి వెళ్ళింది. ఈ తరుణంలో మైనంపల్లి హనుమంతరావు, మైనంపల్లి రోహిత్లు మల్కాజ్గిరి గడ్డపై తమ బెటాలియన్తో అడుగుపెట్టి ఇక తేల్చుకుందాం రా అన్నంత పనిచేయగా జరిగిన సంఘటనతో రాధాకృష్ణ యాదవ్తో పాటు పలువురిపై కేసు నమోదు చేయడం అనంతరం రాధాకృష్ణ యాదవ్ కు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీసీ నేతలు మద్దతు తెలపడం, మైనంపల్లి తీరుపై మండిపడడం అంతా జరిగిపోయింది. ఇక ఇక్కడితో కథ ముగిసిపోయింది అనుకుంటే మైనంపల్లి గాంధీ భవన్లో మీడియా సమావేశం పెట్టి బీఆర్ఎస్ పార్టీ నేతలకు వార్నింగ్ ఇచ్చినంత పనిచేయగా ఇక అనంతరం ఇక కుటుంబంతో కలిసి మైనంపల్లి యూరప్ టూర్కు వెళ్లడంతో ప్రస్తుత పరిస్థితులు శాంతించాయి.
మాట్లాడుతున్నావు, ప్రజలు నేను వెళ్తే కార్లు ఒక్కరిని వెళ్తారా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళి పోయే లోపట వందల కార్లు వెనకొస్తాయి, ప్రేమతో వస్తారు. ఇలా క్యాడర్ కోసం ఒకటి చెప్తున్నా, కాంగ్రెస్ కార్యకర్తల కోసం నేను గాని ఇక్కడున్న వాళ్ళు గాని దానికి ఏం లైన్ లేదు.
ప్రస్తుతం అన్ని పరిస్థితులు శాంతంగా ఉండగా ఇక మైనంపల్లి అనుచరుల పేరుతో వస్తున్న ఫోన్ కాల్ బెదిరింపులతో ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు బీఆర్ఎస్ నాయకులతో కలిసి సైబరాబాద్ సిపిని కలిశారు. సైబరాబాద్ సిపికి ప్రస్తుతం వస్తున్న బెదిరింపు కాల్స్లపై ఫిర్యాదు చేయడంతో పాటు మైనంపల్లి నడి రోడ్డుపై అంత హల్చల్ చేసినా కనీసం కేసు నమోదు చేయలేదని, ktr హరీష్ రావులపై చంపేస్తున్నానంటూ బెదిరింపులతో వ్యాఖ్యలు చేసినా పట్టించుకోలేదని, ప్రస్తుతం శంభీపూర్ రాజుకు మైనంపల్లి రౌడీయిజంతో బెదిరింపు కాల్స్ వస్తున్నాయని, వెంటనే వారిపై కేసులు నమోదు చేయాలంటూ ఫిర్యాదు చేయగా విచారణ జరిపి తప్పక చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో తప్పక చర్యలు తీసుకుంటారన్న నమ్మకం ఉందంటూ వెనుతిరిగారు. బీఆర్ఎస్ నాయకులు మాజీ speaker Madhusudanachari, R S Praveen Kumar, M L C Dasoju Sravan, M L A Kalvakuntla Sanjay, M L C Takkellapalli రవీంద్రరావుతో పాటు పలువురు సిపిని కలిశారు.
చేసుకుంటావో చేసుకునే బెదిరింపు కాల్స్ చాలా విపరీతంగా వస్తుంటే ఆధారాలన్నిటితోని ఈరోజు సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి మరి మేమందరం కూడా పెద్దలు జరిగింది. మరి సిపి గారు వెంటనే ఈ కంప్లైంట్ మొత్తం కూడా పరిశీలించి తప్పకుండా కేసు నమోదు చేసి విచారించి తప్పకుండా బాధ్యుల మీద చర్యలు తీసుకుంటామనేసి చెప్పడం జరిగింది.
మర్రి రాజశేఖర రెడ్డితో మల్కాజ్గిరి గడ్డపై మొదలైన యుద్ధం కాస్త నేడు బీఆర్ఎస్ నేతలు మైనంపల్లిని టార్గెట్ చేసి వారి అనుచరవర్గంతో పాటు మైనంపల్లిపై కేసు నమోదు చేయాలని ఫిర్యాదు చేయగా సీఎం అండదండలున్నాయని, మేం చెప్పిందే జరుగుతుందని వారు భావిస్తే తమ పాలన వచ్చిన తర్వాత రౌడీ యుజాన్ని ఎలా అణిచివేయాలో తమకు తెలుసంటూ నేతలు ధీమాగా ఉండగా మరి ఈ వ్యవహారం ఎక్కడి వరకు వెళ్తుందో వేచి చూడాలి. ఆ ఇద్దరి బంధం బలపడింది. ఒకరు దూరమైతే మరొకరు దగ్గరయ్యారు. ఇన్ఛార్జ్ పదవి కొరకు పోటీ పడిన ఇద్దరు నేతలు తమలో ఏ ఒక్కరికిచ్చినా పర్వాలేదు అన్నట్లుగా ముందుకు సాగుతున్నారు. నాకు నువ్వు, నీకు నేను అన్నట్లుగా ఇద్దరు నేతలు కలిసిమెలిసి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆశ్చర్యానికి గురి చేస్తున్నారు. ఇంతకీ ఎవరా ఇద్దరు నేతలు, ఏమిటా స్టోరీ? వారు వద్దు వీరే ముద్దు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. కంటోన్మెంట్ రాజకీయాల్లో కీలకమైన నాయకులుగా కొనసాగుతున్న వారిలో బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నాగేష్ ఒకరు కాగా మరొకరు బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్. కంటోన్మెంట్ రాజకీయాల్లో ఇరువురు నాయకులు సైతం ఎంతో కీలకంగా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇన్ఛార్జ్ పదవిని ఇరువురు ఆశిస్తూ వచ్చారు. ఇటీవల కంటోన్మెంట్ బీఆర్ఎస్ పార్టీలో నెలకొన్న రాజకీయ పరిస్థితులతో గజ్జల నాగేష్, టిఎన్ శ్రీనివాసుల మధ్య అనుబంధం మరింతగా బలపడింది. గతంలో ఇన్ఛార్జ్ పదవి దక్కించుకునేందుకు పోటీ పడిన ఇరువురు ఎవరి అనుచరులతో వారు కంటోన్మెంట్ లో సందడి చేయగా ప్రస్తుతం ఇద్దరు కలిసి తమ అనుచర వర్గంతో కార్యక్రమాల్లో పాల్గొంటూ నీ సహకారం నాకు, నా సహకారం నీకు అన్నట్లుగా ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి ఎప్పటికైనా ఎమ్మెల్యే కావాలనే లక్ష్యంగా పెట్టుకున్న గజ్జల నగేష్ గత ఎన్నికల్లో సీటు కొరకు గట్టిగానే ప్రయత్నించారు. సీటు రాకపోయినా బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపు కొరకు సాయాశక్తులా పనిచేశారు. కంటోన్మెంట్ సీటును కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడంతో బీఆర్ఎస్ డీలా పడింది. పార్టీకి పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేలా కంటోన్మెంట్ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ పదవి కొరకు గజ్జల నగేష్, మన్ని క్రిషాంక్, జగ్ల మహేశ్వర్ రెడ్డి, టిఎన్ శ్రీనివాసులు పోటీపడ్డారు. అధిష్టాన పెద్దలు ఇన్ఛార్జ్ పదవి కేటాయింపులో మరింత జాప్యం చేస్తుండటంతో ఎవరి ప్రయత్నాల్లో వారున్నారు. బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ను సమకూర్చుకుంటూ తమ బలం బలగం తెలిసేలా కార్యక్రమంలో పాల్గొంటూ వస్తున్నారు.
బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ కు ఉద్యమం నాటి నుంచి కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన పలువురు ఉద్యమ నాయకులు గజ్జల నగేష్ వెంట ఉంటూ వచ్చారు. గత రెండు నెలలుగా గజ్జల నగేష్ ముఖ్య అనుచరులుగా ఉన్న పలువురు ఒక్కొక్కరిగా దూరమయ్యారు. ఎక్కడ చెడిందో తెలియదు కానీ గజ్జల నగేష్ వెంట నాడు ఉన్న ఉద్యమ నాయకులు ఒక్కొక్కరిగా దూరమయ్యారు. కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నె క్రిషాంక్ మరికొంతమంది గజ్జల నగేష్ అనుచరులు దగ్గరయ్యారు. దీంతో రెండో వార్డులో సైతం మన్నె క్రిషాంక్ ను కార్యక్రమానికి ఆహ్వానించారు. మన్నె క్రిషాంక్ కు చెక్ పెట్టేలా గజ్జల నగేష్ టిఎన్ శ్రీనివాస్ సహకారాన్ని తీసుకున్నారు. టిఎన్ శ్రీనివాస్ విదేశీ పర్యటనలో ఉన్న సమయంలో టిఎన్ అనుచర వర్గం గజ్జల నగేష్ ను వెంట పెట్టుకుని కంటోన్మెంట్ రెండు మూడు వార్డుల పరిధిలో పలు దేవాలయాల్లో బోనాల పండుగ వేడుకల్లో పాల్గొన్నారు. విదేశాల నుంచి కంటోన్మెంట్కు వచ్చిన టిఎన్ శ్రీనివాస్ సైతం గజ్జల నగేష్ వెంట తన అనుచర వర్గంతో కలిసి కార్యక్రమాల్లో పాల్గొంటూ మా బంధం దృఢమైంది అన్నట్లుగా ముందుకు సాగుతున్నారు. ఇటీవల నిర్వహించిన ktr జన్మదిన వేడుకల్లో సైతం టిఎన్ శ్రీనివాస్ తన అనుచర వర్గంతో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నారు. గజ్జల నగేష్ కు కలుపుకుపోయే మనస్తత్వం ఉండడంతో బీఆర్ఎస్ పార్టీ నాయకులను కార్యకర్తలను దగ్గరికి చేర్చుకుంటూ తనకు దూరమైన వారికి ధీటుగా జవాబు చెప్పేలా ముందుకు సాగుతున్నారు. తన క్యాడర్ను తయారు చేసుకుంటూ పలు కార్యక్రమాల్లో పాల్గొంటుండటంతో పాటు టిఎన్ శ్రీనివాస్ అనుచరవర్గం సైతం గజ్జల నగేష్ కు అండగా నిలుస్తుండటంతో మరింత జోషుగా గజ్జల నగేష్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో తన పర్యటనలో స్పీడ్ పెంచారు. కంటోన్మెంట్ రెండో వార్డులో బీఆర్ఎస్ పార్టీకి చెందిన మైనార్టీ నాయకుడికి మన్నె క్రిషాంక్ ప్రోత్సాహాన్ని అందిస్తుండటంతో రానున్న ఎన్నికల లక్ష్యంగా పెట్టుకున్న టిఎన్ శ్రీనివాస్ గజ్జల నగేష్ కు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ తన క్యాడర్తో గజ్జల నగేష్ వెంట కార్యక్రమాల్లో పాల్గొంటూ వస్తున్నారు. రెండు మూడు వార్డులలో ఏదైనా కార్యక్రమం ఉందంటే గజ్జల నగేష్ వచ్చేంత వరకు టిఎన్ శ్రీనివాస్ ఆగి ఇరువురు కలిసి కార్యక్రమాలకి హాజరవుతూ పార్టీ శ్రేణులను ఆశ్చర్యానికి గురి చేస్తున్నారు. కార్యక్రమాల్లో సైతం ఇరువురు పక్కపక్కనే కూర్చుంటూ పిచ్చపాటిగా ముచ్చట్లు పెడుతూ నిర్వాహకుల సన్మానాలు అందుకుంటూ మా బంధం దృఢమైంది అన్నట్లుగా నిలుస్తున్నారు. అంతా ముగిసిపోయింది అనుకున్న కథకు ఈడీ అధికారులు మరలా తెరలేపారా? ఏసీబీ అధికారులు తనిఖీలు చేసి కేసు నమోదు చేసిన వ్యవహారంలో మరలా ఈడీ ఎంట్రీ ఇచ్చి ఏం చేయబోతుంది? నాడు పశుసంవర్ధక శాఖ మంత్రిగా ఉన్న తలసాని ఓఎస్డీ కళ్యాణ్ పై ఇప్పుడు కొత్తగా మరలా తనిఖీలు చేయడం వెనక కారణం ఏమిటి? గొర్రెల స్కామ్ లో ఏడు వందల కోట్ల రూపాయలు చేతులు మారాయంటూ చేస్తున్న ఆరోపణలు నిజమేనా? రోజంతా కళ్యాణ్ నివాసంలో తనిఖీలు చేసిన ఈడీ అధికారులు చివరికి ఏం చేశారు? మరలా ఈ కేసును ఈడీ అధికారులు తవ్వబోతున్నారా? ఇది రాజకీయ వ్యవహారమా లేక నిజం నిగ్గు తేల్చాలని ఈడీ రంగంలోకి దిగిందా? Watch focus. Sanath Nagar M L A నాడు పశుసంవర్ధక శాఖ మంత్రిగా ఉన్న talasani srinivas yadav హయాంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో గొర్రెల పంపిణీ పథకానికి శ్రీకారం చుట్టారు. యూనిట్ల కొద్ది గొర్రెలను పంపకాలు చేసి ప్రభుత్వానికి మంచి పేరును తీసుకురాగా ఆ శాఖ మంత్రిగా నాడు తలసానికి మంచి మార్కులు పడ్డాయి. అయితే ప్రభుత్వం మారిన అనంతరం కాంగ్రెస్ ప్రభుత్వం ఎంట్రీ ఇచ్చిన వెంటనే గొర్రెల పంపకాల్లో భారీ స్కామ్ జరిగిందంటూ ఏసీబీని రంగంలోకి దింపింది. రంగంలోకి దింపిన ఏసీబీ అధికారులు ఆ సమయంలో ఓఎస్డీగా తలసాని వద్ద పనిచేసిన కళ్యాణ్తో పాటు మాజీ డైరెక్టర్ రామచంద్ర నాయక్, మైనుద్దీన్, ఇక్రముద్దీన్ నివాసాలు, కార్యాలయాల్లో తనిఖీలు చేశారు. ఏడు వందల కోట్ల రూపాయలు చేతులు మారాయంటూ అందులో అవినీతి జరిగిందంటూ కేసులు నమోదు చేసి అరెస్టు చేశారు. కానీ ఈ వ్యవహారంలో మాత్రం తలసానికి జోక్యం లేకపోగా ఆయనను మాత్రం ఎవరూ డిస్టర్బ్ చేయలేదు. ఇక ప్రస్తుతం ఏసీబీ కేసు కోర్టులో విచారణలో ఉండగా మరి ఈడీ అధికారులకు మరలా ఏమనుమానం వచ్చిందో కానీ ఈ రోజు మరలా ఉదయాన్నే ఆకస్మికంగా తనిఖీలకు తెరలేపారు. ఉదయాన్నే ఈడీ అధికారులు పలువురి కార్యాలయాల్లో సోదాలు జరపగా ఇక ఆనాటి ఓఎస్డీగా ఉన్న కళ్యాణ్ నివాసంలో మాత్రం ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు తనిఖీలు చేపట్టిన అధికారులు పలు డాక్యుమెంట్లతో పాటు నగదు స్వాధీనం చేసుకోగా అరెస్టులు ఏం లేకపోయినా తమ కార్యాలయంకు రావాలంటూ కళ్యాణ్ సూచించడంతో ఇక ఆయన కారులోనే సెల్ఫ్ డ్రైవ్ లో ఈడీ కార్యాలయానికి వెళ్లారు. ఈడీ అధికారులు తనిఖీలు చేపట్టి పలు డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారని, విచారణకు పిలవడం వలన తాను వెళ్తున్నానే తప్ప అంతకుమించి ఏం లేదని కళ్యాణ్ స్పష్టం చేయగా మరి కార్యాలయానికి ఎందుకు రమ్మన్నారు అన్నది ఇప్పుడు ప్రశ్నగా మారింది. తలసాని బాస్ గా వ్యవహరించి ఆ శాఖలో ఎటువంటి అవినీతి జరగలేదంటూ ఆయన ధీమాగా ఉండగా, లేదు అవినీతి జరిగిందని ఏసీబీ కేసు తలసాని వద్ద పనిచేసిన వారిపై కేసులు నమోదు చేయగా ఇప్పుడు మరలా ఈడీ ఎంట్రీ ఇచ్చి ఆనాటి కేసును తవ్వుతుండడం వెనుక కారణం ఏమిటన్నది ప్రశ్నగా ఉండగా మరి ఇప్పుడు కొత్తగా దర్యాప్తుతో మరెవరి చుట్టూ ఉచ్చు బిగుస్తుందో వేచి చూడాలి.
అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు అందించాలని, దరఖాస్తు చేసుకున్న వారికి త్వరితగతిన రేషన్ కార్డులు అందేలా చూడాలంటూ పౌర సరఫరాల శాఖ అధికారులు మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మారావు సూచించారు. secunderabad తొమ్మిదో రేషన్ సర్కిల్ పౌర సరఫరాల అధికారి చాముండేశ్వరి నేతృత్వంలో నేడు సీతాఫల్ మండి క్యాంపు కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. రేషన్ కార్డుల పంపిణీ సజావుగా సాగేలా చర్యలు తీసుకోవాలంటూ అధికారులకు సూచించారు. అనంతరం తుకారంగేటుకు చెందిన లక్ష్మణ్, లాలాపేటకు చెందిన బషీర్, సీతాఫల్ మండికి చెందిన సిద్ధార్థలతో పాటు ఉమ్మడి కవలలతో అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేయించి వారికి సీఎం సహాయ నిధి నుంచి వచ్చి ఆరు లక్షల ఎనభై వేల ఎల్ఓసి పత్రాలను పంపిణీ చేశారు. Srushti test tube baby centre కేసులో విచారణను వేగవంతం చేశారు పోలీసులు. ఇప్పటికే ఈ కేసులో ప్రధాన నిందితులతో పాటు పలువురిని అరెస్ట్ చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు. అయితే వారిని కస్టడీకి తీసుకుని విచారిస్తే మరిన్ని విషయాలు బయటపడతాయంటూ పోలీసులు భావిస్తుండగా అందుకోసం కోర్టులో కస్టడీ కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పటికే బెయిల్ కోసం నమ్రతతో పాటు ఆమె కుమారుడు కూడా పిటిషన్ దాఖలు చేయగా ప్రస్తుతానికి కోర్టులో ఇద్దరి వాదనను న్యాయమూర్తి విననున్నారు. అయితే ఆంధ్రాలో జరిగే వ్యవహారంలో తెలంగాణ పోలీసులు ఎందుకు ఉత్సాహంగా అరెస్టు చేశారంటూ నమ్రత తరఫున వాదనను వినిపించటానికి సిద్ధంగా ఉండగా కస్టడీలోకి తీసుకొని విచారిస్తేనే మరిన్ని విషయాలు బయటపడతాయంటూ పోలీసులు భావిస్తున్నారు. ఈ వ్యవహారంతో కోలుకున్న ఆరోగ్య శాఖ ప్రస్తుతం మేడ్చల్లోని పలు ఐవీఎఫ్ సెంటర్లలో తనిఖీలు నిర్వహించి వాటిని అనుమతులను పరిశీలించారు. మేడ్చల్ జిల్లా ఆరోగ్య శాఖ డిఎంఓ ఆధ్వర్యంలో ఐవీఎఫ్ సెంటర్లలో తనిఖీలను కొనసాగించారు.
కేపీహెచ్బీ కాలనీలోని అవని, ఐశ్వర్య, ఫెర్టీ నైన్ ఫెర్టిలిటీ సెంటర్తో పాటు పలు సెంటర్లు తనిఖీలను కొనసాగించారు. వారికి ఉన్న అనుమతులు, ఐవీఎఫ్ కు వచ్చేవారి వివరాలను సేకరించారు. సాధారణ తనిఖీల్లోనే భాగంగా తనిఖీ చేసినట్లు వైద్యారోగ్య శాఖ అధికారులు తెలపగా, సృష్టి ఎఫెక్ట్తో ఇక ఐవీఎఫ్ సెంటర్ల దందాపై ప్రత్యేక నిఘా పెట్టారు వైద్య శాఖ అధికారులు.
కంటోన్మెంట్ అన్నానగర్ ప్రాంతం ఆధ్యాత్మికమయంగా మారింది. పోచమ్మ దేవాలయంలో అక్కా చెల్లెళ్లు కొలువుదీరారు. వేద పండితుల మంత్రోచ్చారాల మధ్య అక్క మహంకాలమ్మ శ్రీ బీరప్ప స్వామి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. బాలంరాయ్ అన్నానగర్ శ్రీ మల్లికార్జున కుర్మ సంఘం ఆధ్వర్యంలో మహంకాలమ్మ బీరప్ప దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం కన్నుల పండగగా సాగింది. పార్టీలకు అతీతంగా నాయకులు, కులమతాలకు అతీతంగా అన్నానగర్ వాసులు పాల్గొని దేవాలయంలో కొలువైన దేవతామూర్తులను దర్శించుకొని పూజలు నిర్వహించారు. secunderabad contonment నియోజకవర్గంలో ఉద్యమ గడ్డగా ప్రసిద్ధిగాంచిన అన్నానగర్ తెలంగాణ తల్లి చౌరస్తాలో కొలువై ఉన్న పోచమ్మ, పెద్దమ్మ, ఎల్లమ్మ, కనకదుర్గమ్మ, మైసమ్మ, చిత్తారమ్మ దేవతామూర్తులు ఉన్నారు. స్థానిక ప్రజలు పోచమ్మ దేవాలయంలో కొలువున్న అమ్మవార్లను దర్శించుకుంటూ ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. కులాలకు అతీతంగా కుల పెద్దలు తమ ఆరాధ్య దైవాలను ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఐకమత్యానికి మారుపేరుగా నిలుస్తారు. దేవాలయంలో నూతనంగా అక్క మహంకాలమ్మ, బీరప్ప దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాన్ని బుధవారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. విగ్రహాలకు ప్రాణ ప్రతిష్ఠ చేసి పూజా కార్యక్రమాలను ప్రారంభించారు.
జై కుర్మా, జై కుర్మా, మంగళమ్మకి, వీరప్ప స్వామికి జై.
అన్నానగర్ బాలంరాయ్ శ్రీ మల్లికార్జున కుర్మ సంఘం సభ్యులు తమ ఆరాధ్య దైవం మహంకాలమ్మ, బీరప్ప దేవతా మూర్తులను ప్రతిష్ఠించి పూజలు నిర్వహించాలని నిర్ణయించుకున్నారు. అధ్యక్షుడు పరవేద కుంటయ్య నేతృత్వంలో సంఘం సభ్యులను ఒకటి చేసి ఆలయంలో దేవతామూర్తుల ఏర్పాట్ల కొరకు కృషి చేశారు. చెలిమిల్ల బాలమల్లు, ఒగ్గు ఎల్లేష్ విగ్రహదాతలుగా ముందుకొచ్చారు. General secretary Amarakonda Beeraiah, Gangi Mallesh, organiser Orugallu Balaiah, Biraju Udige Srinivas, Parvadanji Srinivasulu కలిసికట్టుగా ఎవరికి తోచిన సహాయాన్ని వారు అందించారు. అందరి సహకారంతో ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని అధ్యక్షుడు పర్వేద కుంటయ్య తెలిపారు. అన్నానగర్ కుర్మ సంఘం ఆహ్వానం మేరకు కంటోన్మెంట్ నాయకులంతా తరలివచ్చారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. బీరప్ప మహంకాళి అమ్మవార్లను దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఘనంగా సత్కరించారు. విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవంలో బోర్డు నామినేటెడ్ సభ్యురాలు Bhanuka Narmada Mallikarjun, corporator Muddam Narasimha Yadav, beverages corporation మాజీ చైర్మన్ గజల నగేష్, బోర్డు మాజీ ఉపాధ్యక్షులు సదాకేశ్వరరెడ్డి, జంపన ప్రతాప్, బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, ముప్పిడి గోపాల్, మాజీ director Devulapalli Srinivas, Congress party senior నాయకుడు రాజేష్ యాదవ్లతో పాటు పలువురు విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
అన్నానగర్ పోచమ్మ దేవాలయ అధ్యక్షుడు మద్దెల యాదగిరితో పాటు పలువురు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. రసల్పుర బీరప్ప దేవాలయ అధ్యక్షుడు నాగరాజు, మాజీ అధ్యక్షుడు జంగిలిరాజు పలువురు పాల్గొని తమ కులదైవమైన దేవుళ్లకు పూజలు నిర్వహించారు. అందరి దేవుళ్లు కొలువయ్యేలా విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించడం అభినందనీయమని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అభినందించారు. అన్నానగర్ ప్రాంతం ఆధ్యాత్మికమయంగా మారింది. అతిథులుగా వచ్చిన ప్రజాప్రతినిధులు పూజా కార్యక్రమంలో పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అన్నానగర్లో పలు రాష్ట్రాల నుంచి వచ్చి స్థిరపడిన వారు ఎంతో మంది ఉన్నారు. స్థానికంగా పోచమ్మ దేవాలయం ప్రసిద్ధిగాంచింది. దేవాలయ ప్రాంతాలలో కులాలకు అతీతంగా దేవతలను ప్రతిష్ఠించి కుల ఆచారం ప్రకారం పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. పూజా కార్యక్రమంలో మల్లేష్, దయ్యాల రాజు, ఏనుగుల అశోక్, రాజయ్య, శ్రీశైలం, ఐలయ్య, చంద్రయ్య, నరసింహ, సంతోష్, యాదగిరితో పాటు పలువురు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అతిథులుగా హాజరైన వారిని కమిటీ సభ్యులు సత్కారాలతో ముంచెత్తారు. secunderabad శ్రీ గణపతి దేవాలయ ధర్మకర్తలు రోజువారీ కార్యక్రమాలతో బిజీ బిజీగా మారారు. ఆలయ అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకున్న నూతన కమిటీ సభ్యులు సమావేశాలు నిర్వహిస్తూ ముందుకు సాగుతున్నారు. ఆలయంలో ఉన్న హుండీల లెక్కింపును బుధవారం కొనసాగించారు. దేవాదాయ శాఖ అధికారుల పర్యవేక్షణలో హుండీ లెక్కింపు కొనసాగింది. E O Ramakrishna, inspector Sridevi, superintendent Narayana, senior assistant రామచంద్రల పర్యవేక్షణలో ఆలయ చైర్మన్ ప్రభాకర్ యాదవ్, ఆలయ కమిటీ సభ్యుల సమక్షంలో హుండీ లెక్కింపును కొనసాగించారు. సేవకులుగా మారి ఆలయ ధర్మకర్తలు హుండీ లెక్కింపులో పాల్గొన్నారు. గణపతి దేవాలయం హుండీ ఆదాయం ముప్పై నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది రూపాయలు భారీ ఆదాయం ఆలయానికి సమకూరింది. నాలుగు నెలల అనంతరం హుండీ లెక్కింపును కొనసాగించడం జరిగిందని ఆలయ చైర్మన్ ప్రభాకర్ యాదవ్ తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచిన ఆలయంగా secunderabad గణపతి దేవాలయానికి పేరుందని, భక్తులు సైతం పెద్ద సంఖ్యలో మొక్కులు తీర్చుకోవడం జరుగుతుందన్నారు. దేవాదాయ శాఖ దాతల సహకారంతో గణపతి దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేయనున్నట్లు నూతన ధర్మకర్తలు తెలిపారు. ఆలయ కమిటీ సభ్యులు ముఖేష్ యాదవ్, నరేష్, సాయి కుమార్, సంతు, జాజు క్రాంతి, భిక్షపతి, ప్రభాకర్, నరేంద్ర, వందన, నందికంటి నాగమణులు హుండీ లెక్కింపులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలను ఆలయంలో నిర్వహించారు.
ఇన్నాళ్లు మోండా డివిజన్లోనే అనుకుంటే ఆ కార్పొరేటర్ ఢిల్లీలో కూడా తన గొంతుకను వినిపించారు. అక్కడ కార్పొరేటర్ గా కాకుండా బీసీ నాయకురాలుగా సెమినార్లో పాల్గొని తన మాటను వినిపించారు. ఢిల్లీలోని కాన్స్టిట్యూషన్ క్లబ్ ఆఫ్ ఇండియాలో ఓబీసీ సెమినార్ను నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ఓబీసీ సాధనా సమితి ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో కార్పొరేటర్ గా ఓబీసీ నాయకురాలుగా కొంతం దీపికా నరేష్ ఆహ్వానం అందుకోగా వారి ఆహ్వానంతో సెమినార్లో పాల్గొన్నారు. బీసీ రిజర్వేషన్లతో పాటు బీసీ వర్గాలకు న్యాయం జరిగేలా పలు అంశాలపై చర్చించారు. తమ వంతుగా ఎలా న్యాయం జరుగుతుంది అన్న విషయాలను సెమినార్లో కొంతం దీపికా నరేష్ తెలియజేశారు.
N H forty four పై ఎలివేటర్ కారిడార్ నిర్మాణంలో ఇరవై ఐదు దేవాలయాలను కోల్పోయే ప్రమాదం ఉందని, ఇలాంటి సమయంలో రాష్ట్ర ప్రభుత్వానికి దేవాలయాలకు నష్టం వాటిల్లకుండా మౌంట్ కార్వెల్ మార్గంలో నిర్మాణానికి సూచనలు అందించాలంటూ కేంద్ర మంత్రులు కలిసే పనిలో బీజేపీ రాష్ట్ర నాయకులు టిఎన్ మురారి నిమగ్నమయ్యారు. అందులో భాగంగా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ను కలిసే ప్రయత్నం చేయగా ఆయన ఆరోగ్య కారణాల దృష్ట్యా అందుబాటులో లేకపోవడంతో కేంద్ర మంత్రి బండి సంజయ్ను కలిసి పరిస్థితి తెలియజెప్పారు. రాష్ట్ర ప్రభుత్వానికి సూచనలు అందించి దేవాలయాలకు ఇబ్బంది కలగకుండా రూట్ మ్యాప్ మార్చేందుకు ప్రయత్నం చేయాలంటూ, అందుకు కేంద్రం నుంచి కూడా సిఫార్సు చేయాలంటూ టిఎన్ మురారి వినతి పత్రాన్ని అందజేశారు.
ఎమ్మెల్యే దృష్టికి సమస్యను తీసుకెళ్లిన వెంటనే తన లెటర్ ప్యాడ్ ద్వారా సంబంధిత అధికారులకు వినతి పత్రాన్ని అందజేసి సమస్య పరిష్కారం కొరకు కృషి చేయడం పట్ల సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా హర్షం వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ ఐదో వార్డు గాంధీనగర్ బస్తీలో పర్యటించిన తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా దృష్టికి పలు సమస్యలను గాంధీనగర్ వాసులు తీసుకెళ్లారు. విద్యుత్ సమస్యతో ఇబ్బందులకు గురవుతున్నామని స్థానికులు సతీష్ కుమార్ గుప్తాకు వివరించారు. వెంటనే ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టికి గాంధీనగర్లో నెలకొన్న విద్యుత్ సమస్యలను వివరించారు. డీఈతో ఫోన్లో మాట్లాడి నూతన విద్యుత్ పోల్స్ తో పాటు విద్యుత్ వైర్ల మార్పు కొరకు ప్రతిపాదన లెటర్ను ఎమ్మెల్యే శ్రీగణేష్ తేలుకుంట సతీష్ కుమార్ గుప్తాకు అందజేయడంతో అధికారులకు ఎమ్మెల్యే సిఫార్సు లేఖను అందించారు. సమస్య పరిష్కారం కొరకు వెనువెంటనే స్పందించిన ఎమ్మెల్యే శ్రీగణేష్ కు విద్యుత్ శాఖ అధికారులకు సతీష్ కుమార్ గుప్తా కృతజ్ఞతలు తెలిపారు.
రైట్, నా నెంబర్ ఉంది, మాట్లాడతాము. ఇక్కడ పోయేదేం లేదు. ఫోటో తీసుకున్నా నేను చేస్తాను. నాకు దీనికి పోయే పని ఉంది.
Bowenpally market yard chairman Anand Babu, vice chairman D B దేవేందర్లను మారేడ్పల్లి new club అధ్యక్షుడు నోముల ప్రకాష్, క్లబ్ సభ్యుడు చొల్లేటి రమేష్లు బుధవారం కలిశారు. మార్కెట్ చైర్మన్ గా ఆనంద్ బాబు చేస్తున్న కృషిని నోముల ప్రకాష్ అభినందించారు. మార్కెట్ అభివృద్ధి కొరకు నూతన కమిటీ సభ్యులంతా కలిసికట్టుగా పనిచేస్తూ ప్రత్యేక గుర్తింపును తీసుకొస్తున్నారని ఆయన అన్నారు. శాల్వాతో సత్కరించి పుష్పగుచ్చాలను నోముల ప్రకాష్, చొల్లెటి రమేష్లు అందజేశారు. తమ వంతుగా నిరుపేదలు ఉండే గుడిసెల్లో వైద్య సేవలు అందించి వారి అభినందనలను స్వచ్ఛంద సేవా నిర్వాహకులు అందుకున్నారు. వారి ఆరోగ్య పరిస్థితులు పరిశీలించడంతో పాటు వారికున్న దీర్ఘకాలిక వ్యాధులకు మందులను ఉచితంగా అందజేశారు. కంటోన్మెంట్ మడ్ ఫోర్ట్ ఉత్తరయ్య గుడిసెల్లో Janahita Seva trust, Ashrita rainbow community care, KIMS foundation ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. గుడిసె వాసులందరికీ ఆరోగ్య పరీక్షలు చేయించి పలువురికి ఉన్న ఆరోగ్య సమస్యల ఆధారంగా ఉచితంగా మందులను అందించారు. వైద్యంతో పాటు పలు ఎక్సర్సైజ్లను వారికి తెలియజేయడంతో పాటు ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు ఎక్సర్సైజ్లు చేయాలంటూ సూచించారు. కార్యక్రమంలో తిరుమలగిరి మండల ఆర్ఐ సునీల్, బస్తీ వ్యవస్థాపకుడు ఉత్తరయ్య, జనహిత ట్రస్ట్ ట్రస్టీ నరసింహమూర్తి, భరత్ వికాస్ పరిషత్ రాష్ట్ర కార్యదర్శి శివరామకృష్ణ, ఆశ్రిత సంస్థ Shivamma, Nagma, Sharada, Anitha, Janahita camp coordinator B Narsingrao, KIMS foundation coordinator J Vikram, physiotherapist Srinivas తో పాటు పలువురు పాల్గొన్నారు.
సమస్య ఉందని చెప్తే చాలు పరిగెత్తుకుంటూ వెళ్లి సమస్యను చూసి అధికారుల దృష్టికి తీసుకెళ్తూ పరిష్కరించడమే లక్ష్యంగా సీతాఫల్ మండి కార్పొరేటర్ డాక్టర్ శ్యామల హేమ పనిచేస్తున్నారు. సీతాఫల్ మండి టీఆర్టీ క్వార్టర్స్ లో సివరేజెస్ సమస్య నెలకొంది. స్థానికంగా నెలకొన్న సమస్యను శ్యామల హేమ దృష్టికి తీసుకెళ్లడంతో జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య నెలకొన్న ప్రాంతంలో పర్యటించారు. స్థానికంగా ఉంటున్న వారితో సమావేశమై పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మంచినీటి పైప్ లైన్ పనులు పూర్తయిన వెంటనే సీసీ రోడ్డు పనులు పూర్తి చేస్తామని శ్యామల హేమ స్థానికులకు హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అనుచరుడు, ఎస్జీఎఫ్ టీం సభ్యుడు, నాలుగో వార్డు ఇన్ఛార్జ్ శ్రీకాంత్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శ్రీకాంత్ జన్మదిన వేడుకలను నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, ఎస్జీఎఫ్ టీం సభ్యులు శ్రీకాంత్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్, ఆయన సోదరుడు సురేష్లు శ్రీకాంత్ కు స్వీట్ తినిపించి శాల్వాతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. తనపై అభిమానంతో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన పార్టీ శ్రేణులకు కృతజ్ఞతలను శ్రీకాంత్ తెలిపారు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.